అమ్మవారి రూపాల్లో కళాకారుల విన్యాసాలు, పోతురాజుల నృత్యాల సందడులు, పటిష్ట బందోబస్తుతో పోలీసుల వ్యూహం, భక్త జనసందోహం, తీన్మార్ స్టెప్పులు. బోనాల వేడుకల్లో రెండో రోజు ఘట్టం విజయవంతంగా ముగిసింది. నేతల తాకిడికి భక్తులు ఇబ్బందుల మధ్య అందరికీ అమ్మవారి తన దివ్య స్వరూపాన్ని చూసే అవకాశం కల్పించారు. పచ్చికుండపై స్వర్ణలత అమ్మవారు భవిష్యవాణిలో చెప్పిన మాటలు అమ్మవారి ఆగ్రహాన్ని తెలియజెప్పగా
ఏటేటుగా నాకు బండి గిరంత కాకున్నా గాని గోరుమంతమైంత గాని నాకు మాత్రం ఎరా బాలక్క.
తప్పకుండా.
ఇంతవరకు నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందమంతా కూడా నాకు చెందదా బాలక్క.
అమ్మవారి వాక్కు పలికిన అనంతరం అమ్మవారి ప్రతిరూపాలు అంబారిపై ఊరేగాయి. నిన్నటి తప్పిదాలను నేడు పరిష్కరించి భక్తులు ఇబ్బంది పడకుండా అధికారులు చేసిన ప్రయత్నం ఫలించగా కొండంత సంపాదన ఇస్తే గోరంత ఖర్చు పెడుతున్నారన్న రకంగా అమ్మవారి వాక్కుల మధ్య ఇక రక్తాభిషేకం తనకు జరగాల్సిందే, లేకపోతే రక్తం కళ్ళ చూస్తానంటూ అమ్మవారి మాటకు చెప్పగా వచ్చే ఏడాది కల్లా అమ్మవారి ఆదేశాలను శిరసా వహించే ఆలోచనలు పడ్డారు అధికారులు. రక్తాభిషేకం జరగాల్సిందే భవిష్యవాణి. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
అది
ఎవరాపినా గాని నేను మాత్రం ఆగను బాలక. ఇది వరకు నేను సంతోషంగా ఆనందంగా అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను నేను.
secunderabad ఉజ్జయిని మహంకాళి ఆషాఢ బోనాల జాతరలో భాగంగా రెండో రోజు వేడుకలు అట్టహాసంగా సాగాయి. నిన్నటి రోజున రాత్రి సమయంలో పలహార బండ్ల ఊరేగింపు జరగగా భక్తుల కోలాహలం, యువత నృత్యాల మధ్య వేడుకలు కనుల విందుగా సాగగా భక్తుల రద్దీలో కొన్ని చోట్ల పోలీసులు వారిపై చేయి చేసుకునే వరకు వెళ్ళింది. దీంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేయగా ఈరోజు పటిష్టమైన బందోబస్తు మధ్య భక్తులకు ఇబ్బంది కలగకుండా నార్త్ జోన్ డీసీపీ సాధనారశ్మి పెరుమాళ్ భద్రతను పర్యవేక్షించగా పటిష్ట బందోబస్తు మధ్య వీఐపీల తాకిడికి కాస్త బ్రేక్ వేసి సాధారణ భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యాన్ని అందించే ప్రక్రియను వేగవంతం చేశారు. ఇక ఉదయాన్నే ఆలయం శుద్ధి కోసం భక్తుల దర్శనాన్ని నిలిపివేసి రంగం కార్యక్రమం ముగిసే వరకు భక్తులకు అనుమతి నిరాకరించారు. ఉదయం స్వర్ణలత అమ్మవారు ఆలయానికి చేరుకొని అమ్మవారి ప్రతిరూపంగా ముస్తాబైన తర్వాత బాజా భజంత్రిల మధ్య అందరికీ స్వాగతం అందుకుంటూ ఆలయం చుట్టూ తిరిగి చివరికి ఆలయంలో ప్రవేశించారు. ప్రభుత్వం తరఫున మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ అనిల్ యాదవ్, టీపీసీసీ ఉపాధ్యక్షులు కోట నీలిమతో పాటు దేవాదాయ శాఖ అధికారులు అమ్మవారి వెంట రంగంలో పాల్గొనగా అమ్మవారి హారతి అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత పచ్చికుండపై నిలిచిన అమ్మవారి రూపంలో ఉన్న స్వర్ణలత అమ్మవారి రాష్ట్ర భవిష్యత్తును తెలపాల్సిందిగా వేద పండితుడు వేణుమాధవ శర్మ కోరగా ఆయన సంధించిన ప్రశ్నలకు అమ్మవారు సమాధానమిచ్చారు. కానీ ఎన్నడూ లేని విధంగా అమ్మవారు ఉగ్రరూపిణిగా మారి చానాల నుంచి కోరుతున్న తన కోరికను నెరవేర్చడం లేదని, రక్తం రుచి చూపించడం లేదని, తన కోరికను అడ్డుకునేవారు రక్తం కక్కుకొని చేస్తారంటూ అమ్మ సెలవీయగా రక్తార్పణం జరగాల్సిందేనంటూ తేల్చి చెప్పింది. ఇక కొండంత సంపాదన అందించిన తనకు గోరంత కూడా ఖర్చు చేయడం లేదని, అయినా కడుపులో పెట్టుకుని అందరినీ కాపాడుకుంటూ వస్తున్నానని, భవిష్యత్తులో విపత్తు పొంచి ఉందని, తన దయతో వర్షాలు సరైన సమయంలో పడి పాడి పంటలు సుభిక్షంగా ఉంటాయంటూ అమ్మవారు సెలవిచ్చారు.
సక్రమంగా పూజలు జరిపించండి, కొద్దిగైనా నాకు రక్తం చూపించండి. ఇది వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా.
అట్లా ఏం లేదు తల్లి.
నా రూపాన్ని కూడా మీరు అడ్డుపడుతున్నారు మీరు. కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను. ఈ ఏడు జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతారో వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను. కానీ మళ్ళీ నన్ను నిందించద్దు నాకు.
రంగం కార్యక్రమం అనంతరం భారీ బందోబస్తు మధ్య అమ్మవారు తిరుగు ప్రయాణం కాగా ఇక భక్తులకు ఆశీర్వచనాలు అందించి వెళ్లిన అనంతరం అమ్మదయతో అంతా శుభమే జరుగుతుందంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు.
రాబోయే కాలంలో సమృద్ధిగా వర్షాలు, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారి ఆశీర్వచనం ఇచ్చినారు.
రంగం కార్యక్రమం అనంతరం ఇక గావు పట్టడంతో పాటు పలు కార్యక్రమాలు ప్రారంభం కాగా పోతురాజుల విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అమ్మవారి ఊరేగింపు ముందు ప్రత్యేకంగా నృత్యాలు చేస్తూ అలరించగా పోతురాజులు వారితో కలిసి స్టెప్పులు వేయడంతో పాటు అందరికీ ఆశీర్వచనాలు అందించారు. ఇక ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులు అమ్మవారి రూపాల్లో చేసిన నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలువగా భూత పేత పిశాచాలు అమ్మ వధించే తీరును తెలియజెప్పేలా తమ నృత్యంతో తెలియజేశారు. అంబారిపై అమ్మవారు ఊరేగింపు మొదలు కాగా అంబారి చుట్టూ పోలీసులు రోప్ లైన్ ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తును అందించగా భక్తులకు అమ్మవారు అంబారిపై దర్శనమిస్తూ బయలుదేరి బోనాల జాతర విజయవంతంతో ప్రముఖ పాత్ర పోషించిన డీసీపీ సాధన రష్మి పెరుమాల్తో పాటు పోలీసు అధికారులకు పోలీస్ స్టేషన్ ముందు నిల్చొని ఆశీర్వచనాలు అందించగా అనంతరం అక్కడి నుంచి ఆలయం చుట్టూ ఒక రౌండ్ కొట్టి ఇక మహంకాళి పురవీధుల్లో అమ్మవారిని ఊరేగిస్తూ ముందుకు కదిలింది. మాజీ మంత్రి talasani srinivas yadav ఏర్పాట్లను పరిశీలించడంతో పాటు జాతర విజయవంతంపై అభినందనలు తెలియజేశారు. ఎన్నడూ లేని విధంగా ఈసారి స్వర్ణలత అమ్మవారి రూపంలో అమ్మవారు చెప్పిన మాట ఇప్పుడు అందరిలో టెన్షన్ రేపుతుండగా తన కోరికకు అడ్డు తగులుతున్న వారికి రక్తంతోనే శిక్ష విధిస్తానంటూ అమ్మ చెప్పిన మాటతో ఇక వారిలో టెన్షన్ మరింతగా మొదలు కాగా 5 వారాల పాటు శాఖను అందిస్తూనే ఉండాలంటూ కోరడంతో పాటు భక్తులు అందించిన బోనంపై సంతృప్తి వ్యక్తం చేస్తూనే ఇక రక్త తర్పణం మాత్రం ఈసారి అందించాల్సిందేనంటూ పట్టుబడుతుండడం విశేషం. మాజీ మంత్రి తలసాని వెనక్కి తగ్గారా? ప్రతి బోనాల జాతర సందడి చేసే ఆయన రెండేళ్లుగా దూరంగా ఉంటున్నారా?
ఏర్పాట్లను పరిశీలించి అధికారులు సూచనలు అందించి బాధ్యతలను వదిలేసుకున్నారా? ప్రతి ఏటా కనిపించే సందడి రెండేళ్లుగా దూరం కావడం వెనుక కారణం ఏమిటి? రంగం కార్యక్రమంలో ప్రతి ఏడాది కనిపించే తలసాని ఇప్పుడు ఎందుకు దూరంగా ఉంటున్నారు? బోనాల జాతర అనగానే తన స్టెప్లతో మెప్పించి చెమటలు పడుతున్న జాతర పూర్తయ్యే వరకు పరుగులు పెట్టే తలసాని ఇప్పుడు ఎందుకు పట్టి పట్టనట్లు ఉంటున్నారు? ఎమ్మెల్యేగా బాధ్యతలను చూసుకొని ప్రభుత్వంలో ఉన్న వారికే మిగతా బాధ్యతలు అంటూ వదిలేశారా? ప్రతి ఏటా జరిగే పలహార బండి వేడుకను సోదరుడి జ్ఞాపకాలతో పక్కకు పెట్టేశారా? వాచ్ ఫోకస్ తలసాని సైలెంట్ అయ్యారా? ప్రత్యేక కథనం. సనత్ నగర్ నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడిగా ఎదిగిన నేత talasani srinivas yadav. ఆయన దినచర్యలో రోజువారీగా ప్రజల్ని కలవడం అత్యంత ప్లస్ పాయింట్ గా అయితే, ఇక పండగలొచ్చినా కష్టాలొచ్చినా నేనున్నానంటూ ముందుకొస్తుండడంతో ఆయనలో ఉన్న గొప్పతనం. ఇక సనత్ నగర్ నియోజకవర్గంలో అతిపెద్ద పండుగ అనగానే అందరికీ గుర్తుకొచ్చేది బోనాల పండుగ. ఇక ఉజ్జయిని మహంకాళి జాతర అనగానే ప్రతి ఏటా దేశమంతటా ఇదే వైపు చూస్తుంది. అంతటి క్రేజ్ బోనాల జాతరలో ఉండగా, ఇక ఏర్పాట్లు ఏది ఒక్కటి కూడా తక్కువ కాకుండా బోనాల వేడుకలు పూర్తయ్యే వరకు ప్రతి ఏటా వెంట ఉండి ఎమ్మెల్యే హోదాలో నడిపించిన వ్యక్తి తలసాని. అయితే ప్రస్తుతం రెండేళ్లుగా మాత్రం ఆయన బోనాల వేడుక ఏర్పాట్లలో అధికారులకు క్లాస్ తీసుకున్న పండగ పూట మాత్రం అలా వచ్చి ఇలా వెళ్లిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. గత ఏడాది ఆయన సోదరుడు శంకర్ యాదవ్ మరణంతో ఆయన సాంప్రదాయాన్ని పాటిస్తూ కార్యక్రమాలకు దూరంగా ఉండగా, ఇక ఏడాది కూడా బోనాల వేడుకల్లో అలా వచ్చి ఏర్పాట్లను పరిశీలించి ఇలా వెళ్లిపోగా, గత ఏడాది సోదరుని మరణంతో రంగం కార్యక్రమంలో కనిపించని ఆయన ఈ ఏడాది కూడా రంగం కార్యక్రమంలో పాల్గొనలేదు. ఇక ప్రభుత్వం మారడంతో వారికి బాధ్యతలు అందించి ఆయన దూరంగా ఉన్నట్లు తెలుస్తుండగా, ప్రభుత్వంలో ఉన్న వారిదే బాధ్యత కావడంతో ఈ విషయంలో కలగజేసుకోకుండా దూరంగా ఉన్నారు. కానీ ఏర్పాట్లను మాత్రం ఎప్పటికప్పుడు తన సన్నిహిత నేతల ద్వారా అడిగి తెలుసుకున్న ఆయన పలువురు ఆయన వ్యక్తిగతంగా దగ్గరుండే నేతలను లోపలికి రానివ్వకపోవడం, సరైన సమయానికి అమ్మవారికి అందాల్సిన పూజలు అందకపోవడం, భక్తులకు ఆటంకం కలిగించడంపై మాత్రం ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. మొత్తానికి ప్రభుత్వ ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులు కలిసికట్టుగా పనిచేసి విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతూనే సమయపాలన పాటించకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు.
పండుగలు జాతరలు అనేది నిర్బంధాల మధ్యన జరగద్దు. స్వేచ్ఛగా భక్తుల సమక్షంలో, ప్రజల సమక్షంలో వాళ్ళకు ఆటంకాలు ఇబ్బందులు లేకుండా కార్యక్రమాలు జరగాలి. కానీ నిర్బంధాలు చేయడం మూలాన ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. సరే, ఇంత పెద్ద పండుగ జరిగేటప్పుడు నిన్న ఉదయం 3:30 నుంచి ఏమేం జరిగింది, మధ్యాహ్నం ఏం జరిగింది, 4 గంటలకు ఆరతి ఇచ్చేటప్పుడు ఏం జరిగింది. కానీ ఒక ఛానల్లో మాత్రం నిన్న ఉదయం 4:10 బ్రహ్మముహూర్తం అంట. ఎవరు చెప్పారు మీకు బ్రహ్మముహూర్తం అని?
ఇక ప్రతి ఏడాది secunderabad ఎమ్మెల్యే పద్మారావు సనత్ నగర్ ఎమ్మెల్యేగా తలసాని పలహార బండ్లను ఏర్పాటు చేసి అమ్మవారి ఆలయానికి తీసుకొస్తుండగా, గత ఏడాదితో పాటు ఈ ఏడాది కూడా పలహార బండిని తీయలేదు. గత ఏడాది సోదరుడి బాధ అనుకుంటే ఈ ఏడాది కూడా అదే బాధలో ఉన్నామంటూ ఆయన సోదరులతో పాటు తలసాని కూడా దూరంగా ఉండగా, ఇక తలసాని తీయని లోటు తెలవకుండా పజ్జన్న భారీ ఏర్పాట్లు, పలహార బండి ఊరేగింపులు నిర్వహించారు. పోయే లైటింగ్ తో పాటు వినూత్న సెట్టింగ్ల మధ్య అన్నిటికంటే ఈసారి మరింత డిఫరెంట్ అంటూ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. పలువురు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేతో పాటు పలువురు ప్రముఖులు పజ్జన్న పలహార బండి ఊరేగింపు వేడుకల్లో పాల్గొనగా డీజే చప్పుళ్లు, యువత కేరింతల మధ్య వేడుకలు అట్టహాసంగా సాగాయి. అమ్మవారికి పజ్జన్న ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వేడుకలు ప్రారంభం కాగా, ఇక వేకుజాము వరకు పలహార బండి ఊరేగింపు వేడుకలను అట్టహాసంగా నిర్వహించగా వివిధ రాష్ట్రాల కళాకారులు డప్పు వాయిద్యాలు, స్పెషల్ బ్యాండ్ల మధ్య వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు తన బాధ్యతగా అన్నింటా ఉన్న తలసాని ప్రభుత్వంలో లేకపోవడంతో ఇక వారి ప్రోటోకాల్కు మధ్యలో నా పాత్ర ఎందుకంటూ నాయకుడిగా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుండగా, ఇక సోదరుడి బాధతో పలహార బండి ఊరేగింపులకు కూడా దూరంగా ఉండగా గతనాటి తలసాని స్టెప్పులు లేకుండా ఈనాటి బోనాల జాతర ముగిసిపోయింది. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కీలక సమావేశాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో జరగాల్సిన అభివృద్ధి పనులపై సీఈఓతో సుదీర్ఘంగా చర్చించారు. కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధే తన ముందున్న లక్ష్యమని, కంటోన్మెంట్ బోర్డు నుంచి పూర్తి సహాయ సహకారాలు అందించాలని శ్రీ గణేష్ సీఈఓను కోరారు. కంటోన్మెంట్ లో జరగాల్సిన కీలకమైన పనుల గురించి సుదీర్ఘంగా సీఈఓ మధుకర్ నాయక్ తో శ్రీ గణేష్ చర్చించారు. secunderabad contonment బోర్డు అభివృద్ధి విషయంలో సీఈఓ మధుకర్ నాయక్ తో ఎమ్మెల్యే శ్రీ గణేష్ సోమవారం సమావేశమయ్యారు. పలు సమస్యలతో పాటు కంటోన్మెంట్ బోర్డు పరిధిలో జరగాల్సిన అభివృద్ధిపై మధుకర్ నాయక్ తో చర్చించారు. రామనకుంట చెరువును ఆనుకుని ఉన్న మరి రామిరెడ్డి కాలనీ తరచుగా వర్షాకాలంలో వరద ముంపుకు గురవుతుందని, దీంతో కాలనీ వాసులు ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని, వరద ముంపు నుంచి కాలనీ వాసులను రక్షించేలా నాలా విస్తరణ పనులు చేపట్టాలని సీఈఓకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు. దోబిఘట్లో రాష్ట్ర ప్రభుత్వం నిధులతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, కంటోన్మెంట్ బోర్డు కార్యాలయం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయడంలో జాప్యం చేస్తుందని సీఈఓతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ చర్చించినట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ బోర్డులో అభివృద్ధి పనులు నిర్వహించాలంటే ఎన్ఓసీ తప్పనిసరిగా మారడంతో పనుల నిర్వహణలో జాప్యం నెలకొందని, ఎన్ఓసీ విధానంలో సడలింపు ఇవ్వాలని సీఈఓను ఎమ్మెల్యే శ్రీ గణేష్ కోరారు. తిరుమలగిరి చెరువు, బోయినపల్లి చెరువు సుందరీకరణ పనులు వేగవంతంగా నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగిందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. బొల్లారం కంటోన్మెంట్ ఆసుపత్రిలో వెటనరీ విభాగాన్ని ఏర్పాటు చేయాలని సీఈఓకు విజ్ఞప్తి చేశారు. ఎలివేటర్ కారిడార్ నిర్మాణం కొరకు ప్రభుత్వం కంటోన్మెంట్ బోర్డుకు కేటాయించే 303 కోట్ల రూపాయల నిధులను వీలైనంత త్వరగా కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు సీఈఓను కోరినట్లు శ్రీ గణేష్ తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చేపట్టే పనులకు బోర్డు నుంచి ఎన్ఓసీ తప్పనిసరి కావడంతో అనుకున్న సమయానికి బోర్డు నుంచి ఎన్ఓసీ అందించకపోవడంతో అభివృద్ధి పనుల విషయంలో జాప్యం నెలకొంది. దీంతో బోర్డు సీఈఓను కలిసి కంటోన్మెంట్ బోర్డు నుంచి ఇవ్వాల్సిన పలు అభివృద్ధి పనులకు సంబంధించిన ఎన్ఓసీలపై చర్చించడమే ఎజెండాగా సమావేశంలో చర్చించినట్లు శ్రీ గణేష్ వెల్లడించారు. బోనాల జాతర వచ్చిందంటే అక్కడ కుల మతాలకు అతీతంగా పార్టీ నాయకులంతా కలిసిమెలిసి పండుగను వైభవంగా జరుపుకుంటారు.
వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఆలయం వద్ద జరిగే వేడుకలకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలివస్తుంటారు. పార్టీలు వేరైనా తామంతా ఒకటే అన్న నినాదంతో బోనాల పండుగ వేడుకలను వైభవంగా నిర్వహిస్తూ ఎంతో మందికి వారు ఆదర్శంగా నిలుస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్లోని గండిమైసమ్మ దేవాలయ బోనాల పండుగ వేడుకలు అదరహ అనిపించేలా కొనసాగాయి. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని శ్రీ గండిమైసమ్మ దేవాలయం అత్యంత ప్రసిద్ధిగాంచింది. ఆలయ ఫౌండర్ ట్రస్ట్ ఆడపల్లి బాబురావు ముదిరాజ్ పర్యవేక్షణలో ఫౌండర్ ట్రస్ట్ నీలాంకర్ ముదిరాజ్, ట్రస్టీలు అల్లాడి గౌరీశంకర్, నందికంటి రవి శ్రీనివాసుల పర్యవేక్షణలో బోనాల ఉత్సవాల వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, టీడీపీ, బీజేపీ మైనార్టీ నాయకులందరూ కలిసికట్టుగా ఉంటూ ప్రతి సంవత్సరం బోనాల పండుగ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు, స్థానిక నాయకుడు నరసింహ ముదిరాజ్, సృజన్ ముదిరాజ్, వీరేష్, శ్రీను మామలతో పాటు పలువురు సోమవారం నిర్వహించిన పలహార బండ్ల ఊరేగింపు, పోతురాజుల విన్యాసాలు, రంగం కార్యక్రమ ఏర్పాట్లను పర్యవేక్షించారు. సంవత్సరాల చరిత్ర కలిగిన గండిమైసమ్మ అమ్మవారి బోనాల జాతరకు ప్రజాప్రతినిధులు క్యూ కట్టారు. ఆది సోమవారంలో 2 రోజుల పాటు గండిమైసమ్మ ఆలయ బోనాల జాతర అత్యంత వైభవంగా కొనసాగింది. ఆదివారం బోనాల సమర్పణ కొనసాగగా సోమవారం జానపద కార్యక్రమాలు, పోతురాజుల విన్యాసాలు, రంగం కార్యక్రమం జరిగింది. ఆదివారం రాత్రి నిర్వహించిన ఘటం పూజా కార్యక్రమం ప్రత్యేక హైలైట్ గా నిలిచింది. ఆలయం వద్ద విద్యుత్ దీపాల అలంకరణతో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. బాణాసంచా వెలుగుల మధ్య ఘటంతో భక్తి శ్రద్ధలతో నృత్యాలు చేస్తూ ఘట పూజ కార్యక్రమాన్ని కనీ విని ఎరగని రీతిలో నిర్వహించారు. ఆలయ ఫౌండర్ బాబురావు ముద్ర, సభ్యులు అల్లాడి గౌరీశంకర్, నందికంటి రవి, నరసింహ ముద్ర, శ్రీనివాసుల ఆహ్వానంతో పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు తరలివచ్చి గండిమైసమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు Etela Rajender, cantonment MLA Sri Ganesh, MLA Mynampally రోహిత్లతో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అతిథులను కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. అతిథులుగా హాజరైన వారు మరింత జోష్గా ఆర్కెస్ట్రా పాటలకు అనుసంధానంగా స్టెప్పులు వేస్తూ ఆకట్టుకున్నారు. మైనంపల్లి రోహిత్ చేసిన ఆటపాట అక్కడున్న నాయకులు మరింత జోష్ నింపింది. రెజిమెంటల్ బజార్లోని గండిమైసమ్మ దేవాలయానికి ఎంతో చరిత్ర ఉంది. బోనాల పండుగను పురస్కరించుకుని అమ్మవారికి నిర్వహించిన అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. స్థానికంగా నివాసం ఉండే నాయకులంతా కలిసిమెలిసి ఉంటూ ఆటపాటలతో బోనాల పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటూ తమ ఐకమత్యాన్ని చాటుకుంటూ వస్తున్నారు. బోనాల జాతరలో భాగంగా ఆర్కెస్ట్రా కళాకారులు మరింత ఉత్సాహపరుస్తూ పాటలు ఆటలతో ఆకట్టుకోగా వారి పాటలకు నాయకులు సైతం భక్తి శ్రద్ధలతో నృత్యాలు చేస్తూ బోనాల పండుగ అంటే ఇలా ఉండాలా అనే రీతిలో కొనసాగించారు.
ఎమ్మెల్సీ కవితపై ఎమ్మెల్సీ చింతపండు నవీన్ చేసిన వ్యాఖ్యలపై ఇంకా దుమారం కొనసాగుతూనే ఉంది. నిన్నటి రోజున ఎమ్మెల్సీ కవిత వరుసగా ఫిర్యాదులు చేసుకుంటూ రాగా నేడు వాటికి సమాధానాలిస్తూ వచ్చారు చింతపండు నవీన్. తాను అదే మాటకు కట్టుబడే ఉన్నానంటూ స్పష్టం చేస్తూ నిన్నటి రోజున మరలా అదే మాట పలకగా ఈ రోజు చర్యలు తీసుకోవాలంటూ మహిళా కమిషన్ ముందు తమ నిరసనను జాగృతి కార్యకర్తలు తెలియజేశారు. మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేసేందుకు వారిని పోలీసులు అడ్డుకోగా కాసేపు వాగ్వివాదం చోటు చేసుకుంది. దీంతో అక్కడే బైఠాయించి తమ నిరసనను తెలియజేయగా వెంటనే చింతపండు నవీన్ ను అరెస్ట్ చేయాలని, లేని పక్షంలో ఎక్కడ తిరిగినా అడ్డుకుంటామని, వెంటనే క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. చింతపండు నవీన్ మాత్రం గుత్తా సుఖేందర్ రెడ్డితో పాటు డీజీపీని కలిసి వివరణ అందించారు.
secunderabad కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినాము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మహిళలం కూడా ఈ రోజు కమిషన్ ఆఫీస్కి వచ్చింది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలకి మేము ఖండిస్తూ ఈ రోజు ఇక్కడ కంప్లైంట్ చేయడానికి
ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఏదైతే కవితక్క గారి మీద అనుచిత వ్యాఖ్యలు, అంటే మహిళా లోకం కనీసం ఉచ్చరించలేని పదాలు ఏవైతే ఉపయోగించి తెలంగాణ ఆడబిడ్డలందరి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఏదైతే మాట్లాడిండ్రో ఈ రోజు దాని మీద ఉమెన్ కమిషన్ ఆఫీసర్ కి ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చి ఆయన మీద యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోరడానికి వచ్చినాం.
మేమంతా అఘోరళం అంటూ బట్టలు లేకుండా మంత్రతంత్రాలతో ఆలయానికి వచ్చారు. ఇది ఇలా కాదు అలా ఉండాలంటూ పలు సూచనలు చేశారు. మేము అసలైన అఘోరళమంటూ పలు విషయాలు చెప్పడంతో అనుమానం కలిగి ధర్మశాస్త్రంలోని పలు సందేహాలను అడిగితే వాటికి పొంతనలేని సమాధానం చెప్పడం, కనీసం చార్ధామ్ యాత్రపై కూడా అవగాహన లేకుండా ఉండడంతో వచ్చింది నకిలీ అఘోరాలని ఆలయ నిర్వాహకులు గుర్తించారు. కంటోన్మెంట్ రాయల్ ఎన్క్లేవ్ లోని అయ్యప్ప క్షేత్రాన్ని పలువురు అఘోరులు వచ్చారు. అచ్చము అఘోరుల రూపంలో ఉన్న వారిని చూసి వారు ఆహ్వానం పలకగా ఇక ఆలయం విషయంలో పలు సూచనలు చేస్తూ కాస్త వింతగా కనిపించడంతో ఇక మీరు అసలు అఘోరులైనా అంటూ గురుస్వామి కపిల్ బరాబరి పలు ప్రశ్నలు సంధించారు. చార్ధామ్ యాత్ర విషయాలను ప్రస్తావించగా పొంతనలేని సమాధానాలు చెప్పడంతో ఇక వారు దొంగ అఘోరులుగా గుర్తించడంతో పాటు ఇలాంటి వారిని నమ్మవద్దని, నమ్మి ఎవరు వారిని ఆశ్రయించవద్దంటూ కపిల్ బరాబరి కోరారు.
क्यों नहीं आता है?
नहीं आता है, चार धाम नहीं होता है वो।
चलिए महाराज जी, उससे क्या मतलब हल्ला करके दर्शन हो गए हमारे।
మోండా డివిజన్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సుడిగాలి పర్యటన చేస్తూ భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. బోనాల జాతరను పురస్కరించుకుని కుమ్మరిగూడ ముత్యాలమ్మ దేవాలయం, 31 బస్టాప్ వద్ద ముత్యాలమ్మ దేవాలయం, రెజిమెంటల్ బజార్లోని జూలమ్మ దేవాలయాల్లో జరిగిన తొట్టెల ఊరేగింపులో కొంతం దీపికా నరేష్లు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు కొనసాగించడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. మోండా డివిజన్లో ఎటువంటి అల్లర్లు లేకుండా దేవాలయాల నిర్వాహకులు బోనాల జాతర వేడుకలు నిర్వహిస్తున్నారని ఆమె అన్నారు. తొట్టెల ఊరేగింపులో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు.
మాజీ మంత్రి talasani srinivas yadav వెంట ఉంటూ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ మాజీ ధర్మకర్త కొండాపురం మహేష్ యాదవ్ బోనాల పండుగ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఉజ్జయిని మహంకాళి జాతరను పురస్కరించుకుని ఆలయం వద్ద 2 రోజులుగా పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మాజీ ధర్మకర్తగా అమ్మవారికి సేవ చేస్తూ 2 రోజుల పాటు ఆలయం వద్దనే గడిపారు. ఘనంగా బోనాల జాతర ముగియడంతో సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను సత్కరించి శుభాకాంక్షలు కొండాపురం మహేష్ తెలిపారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని వేడుకోవడం జరిగిందని మహేష్ యాదవ్ తెలిపారు.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దంపతులతో కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చిర్రబోయిన వైష్ణవి ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివారం రాత్రి మహంకాళి అమ్మవారికి భట్టి విక్రమార్క దంపతులు పూజలు చేశారు. భట్టి విక్రమార్క సతీమణికి చిర్రబోయిన వైష్ణవి సన్నిహితురాలు. రానున్న కార్పొరేషన్ ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకున్న చిర్రబోయిన వైష్ణవి మోటార్ డివిజన్లో స్పీడ్ పెంచారు. తరచుగా భట్టి విక్రమార్క దంపతులను కలుస్తూ వస్తుంటారు. మహంకాళి జాతరలో భాగంగా secunderabad కు వచ్చిన భట్టి విక్రమార్క దంపతులు చిర్రబోయిన వైష్ణవిని తమ వెంట తీసుకెళ్లారు. బోనాల జాతరలో భాగంగా మోండా డివిజన్లో చిర్రబోయిన వైష్ణవి కలియదిరుగుతూ పలు అమ్మవారి దేవాలయ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రెజిమెంటల్ బజార్ చీపురు బస్తీలోని నల్లపోచమ్మ దేవాలయానికి చిర్రబోయిన వైష్ణవి ఆలయ అభివృద్ధి కొరకు సొంత ఖర్చులతో సుమారు 3 లక్షల రూపాయల ఖర్చు చేస్తూ పెయింటింగ్, ఫ్లోరింగ్ పనులను వైష్ణవి చేయించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న వైష్ణవిని ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అమ్మవారి జాతర సందర్భంగా కుమ్మరిగూడ ముత్యాలమ్మ దేవాలయంలో పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు శాలువతో సత్కరించి దీవెలు అందించారు. గాలిపోచమ్మ దేవాలయం, డొక్కాలమ్మ దేవాలయం, పాట్ మార్కెట్ రేణుకాయలమ్మ దేవాలయాలతో పాటు పలు దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చిరబోయిన వైష్ణవి నిర్వహించారు. దేవాలయ అభివృద్ధి కొరకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయని వైష్ణవి నిర్వాహకులకు హామీ ఇచ్చారు.
కంటోన్మెంట్ సీనియర్ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ తన జన్మదిన వేడుకలను అమ్మవారి సన్నిధిలో నిర్వహించుకున్నారు. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి సన్నిధిలో కుటుంబ సభ్యులతో కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వచనాలు తీసుకున్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు బాలంరాయ్ ప్రాంతానికి చెందిన ముప్పిడి గోపాల్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా అందరికీ సుపరిచితుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా బోయిన్పల్లి మార్కెట్ యార్డుకు చైర్మన్ గా ముప్పిడి గోపాల్ను నియమించారు. తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ ప్రత్యేక గుర్తింపును ముప్పిడి గోపాల్ తెచ్చుకోగలిగారు. secunderabad contonment నియోజకవర్గంలో సైతం ముప్పిడి గోపాల్కు మంచి సంబంధాలు ఉన్నాయి. సీనియర్ నాయకుడిగా, అపార రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తిగా ముప్పిడి గోపాల్ కొనసాగుతున్నారు. ఆధ్యాత్మిక భావాలు కలిగిన వ్యక్తిగా ఏ సందర్భం వచ్చినా తీర్థయాత్రలకు వెళుతుంటారు. తన పుట్టినరోజును పురస్కరించుకుని భార్య, పిల్లలు, అల్లుడు, మనవళ్లు, మనవరాళ్లతో కలిసి విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలను ముప్పిడి గోపాల్ నిర్వహించారు.
భార్య జయలక్ష్మి, కళావతి, నరేష్, రేవతి, ప్రణీత, వేణుగోపాల్ రెడ్డి, వివేక్లతో పాటు పలువురు ముప్పిడి గోపాల్ వెంట పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఇక్కడా నేనే అక్కడా నేనే అన్నట్లుగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు మోండా డివిజన్ ఆశావాహ నేత చిరబోయిన సంతోష్ యాదవ్ పదుల సంఖ్యలో అమ్మవారి దేవాలయాలను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆలయ నిర్వాహకుల ఆహ్వానంతో మోండా డివిజన్లో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో సంతోష్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి అర్చకుల సన్మానాలు అందుకున్నారు. రెజిమెంటల్ బజార్, చీపురు బస్తీలోని అమ్మవారి దేవాలయాలకు వెళ్లి పూజలు నిర్వహించి పలహారం బండ్ల ఊరేగింపులో సంతోష్ యాదవ్ పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారి బోనాల జాతరను అత్యంత వైభవంగా నిర్వహిస్తుండడం పట్ల సంతోష్ యాదవ్ నిర్వాహకులను అభినందించారు. పలహారం బండ్ల ఊరేగింపులో పోతురాజులతో కలిసి స్టెప్పులు వేస్తూ చిరబోయిన సంతోష్ యాదవ్ సందడిగా గలిపారు. నిన్న డాన్సులతో అదరగొట్టిన ఆ నాయకుడు నేడు సైలెంట్గా పలహారం బండ్ల ఊరేగింపులో పాల్గొని నిర్వాహకుల సన్మానాలను అందుకుంటూ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మోండా డివిజన్కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరలో భాగంగా రెజిమెంటల్ బజార్లోని పలు అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. పలహారం బండ్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు చిరబోయిన బద్రీనాథ్ యాదవ్ను ఘనంగా సన్మానించారు. అమ్మవారి అనుగ్రహంతో బోనాల పండుగ వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయని బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. GHMC Secunderabad డిప్యూటీ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన ఆంజనేయులను సీతాఫల్ మండి కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆంజనేయులకు మొక్కలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సీతాఫల్ మండి డివిజన్లో జరగాల్సిన అభివృద్ధి పనులపై డిప్యూటీ కమిషనర్తో చర్చించారు. చాలా వరకు పనులు పెండింగ్లో ఉన్నాయని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. రానున్న బోనాల పండుగను పురస్కరించుకుని కట్టమైసమ్మ, పోచమ్మ దేవాలయాల వద్ద ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖల వారు కోఆర్డినేషన్ చేసుకునేలా చూడాలని కోరారు.
కాన్స్టిట్యున్సీని చూసుకున్నారా? అంటే లైక్ ఇక్కడ ఈ రోజే తీసుకున్నారా సార్? మొన్న ఎప్పుడు వచ్చాయి కదా ఆర్డర్స్.
బోనాల పండుగను పురస్కరించుకుని secunderabad నియోజకవర్గం మెట్టుగూడ డివిజన్లో పలు చోట్ల జరిగిన అమ్మవారి పూజా కార్యక్రమాల్లో కార్పొరేటర్ రాసూరి సునీత పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. డివిజన్ నుండి పెద్ద సంఖ్యలో ఆహ్వానాలు అందడంతో ప్రతి చోటుకు వెళ్లి అమ్మవారిని దర్శించుకుని పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు రాసూరి సునీత ఘనంగా సన్మానించి అమ్మవారి ప్రసాదాన్ని అందజేశారు. మహంకాళి అమ్మవారి ఆశీర్వాదాలతో డివిజన్ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటున్నారని రాసూరి సునీత అన్నారు.
పెండింగ్ లో ఉన్న పనులను చేయిస్తూ ఆ నేత తన గుర్తింపు పదిలం చేసుకుంటున్నారు. సమస్య అంటూ తన దృష్టికి వస్తే చాలు వెనువెంటనే అధికారుల దృష్టికి ఎంపీ ఈటల బంటుగా తీసుకెళ్లి డివిజన్ నాయకుడిగా వెనువెంటనే పరిష్కరిస్తూ కాలనీవాసుల అభినందనలను బీజేపీ సీనియర్ నాయకుడు ఏనుగుల తిరుపతి అందుకున్నారు. బోయిన్పల్లిలోని సిండికేట్ బ్యాంక్ కాలనీలో Sai Padmaja avenue apartment gate వద్ద మ్యాన్హోల్ కవర్ పగిలిపోయి చాలా రోజులవుతుంది. అయితే సమస్య పరిష్కారం కోసం ఏనుగుల తిరుపతి దృష్టికి కాలనీ వాసులు తీసుకెళ్లగా వెంటనే EE Asha, work inspector Srikanth దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఈ రోజు మ్యాన్హోల్ కు కవర్ వేయడంతో కాలనీ వాసులు సంతోషం వ్యక్తం చేయగా ఎటువంటి ప్రమాదం జరగకముందే వెంటనే స్పందించిన తిరుపతికి కృతజ్ఞతలు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.